అందరికీ నమస్కారం. మన మెగాస్టార్ కొణిదెల చిరంజీవి గారి జన్మదినాన్ని పురస్కరించుకుని రాజానగరం నియోజకవర్గంలో బ్రహ్మాండమైనటువంటి శుభాకాంక్షలు తెలియజేస్తూ ఒక పండగ వాతావరణంలో ఈ మెగా అభిమానులందరూ కూడా ఉత్సాహభరితంగా వారి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నారు. అదేవిధంగా చిరంజీవి గారు ఒక సాధారణ కుటుంబం నుంచి వచ్చి వారి స్వయం కృషితో అత్యధికమైనటువంటి స్థానానికి పద్మశ్రీ అవార్డు వరకు కూడా వారు కష్టపడి సాధించుకొని స్వయం కృషితో ఎదిగినటువంటి వ్యక్తి మన చిరంజీవి గారు. వారిని ఆదర్శంగా యువతంతా తీసుకుని వారి యొక్క మంచి భవిష్యత్తుని ఏర్పాటు చేసుకోవాలని ఈ సందర్భంగా అందరికీ తెలియజేస్తున్నాం. అదేవిధంగా చూస్తే చిరంజీవి గారు ఎన్నో ఆటుపోట్లు తట్టుకొని, ఎన్నో ఇబ్బందులను కూడా తట్టుకొని, ఎన్నో కష్టాలు పడి ఆ స్థానానికి వారు వెళ్ళగలిగారు. ఒక స్థానానికి వెళ్ళిన తర్వాత చాలామందికి గుర్తురాంది ఏంటంటే గత చరిత్ర. కానీ చిరంజీవి గారు అలా కాకుండా గతాన్ని గుర్తుపెట్టుకుని ఆయన ఎన్ని కష్టాలు పడ్డారో చూసి ఎప్పటికీ కూడా ఈ యొక్క వారి యొక్క అభిమానులకి, అదేవిధంగా ఆశేష ప్రజానీకానికి కూడా మంచి సందేశాన్ని ఇస్తూ కూడా అందరూ ఉన్నత స్థితికి ఎదగాలి, అందరూ ఉన్నతంగా జీవించాలని చెప్పి పలుమార్లు వారు ఎన్నో విషయాలు తెలియజేస్తూ ఉంటారు. ముఖ్యంగా కానీ వారు చూసినట్లయితే మన బ్లడ్ బ్యాంక్ పెట్టారు. ఆ రోజుల్లో బ్లడ్ డొనేషన్ క్యాంప్ అంటే ఏంటో తెలియదు, బ్లడ్ బ్యాంక్ అంటే ఏంటో తెలియదు, రక్తం కావాలి అని అంటే ఎక్కడికి వెళ్ళాలో తెలియని రోజుల్లో ఆయన బ్లడ్ బ్యాంకులు పెట్టి అందరికీ కూడా రక్తం అనే దాన్ని అవసరమైన వాళ్ళకి సకాలంలో సక్రమంగా నాణ్యమైనటువంటి బ్లడ్ని అందించినటువంటి ఘనత మన చిరంజీవి గారు. అదేవిధంగా చూస్తే ఐ డొనేషన్ క్యాంపును నిర్వహించి ఈ యొక్క కళ్ళు పోయిన వాళ్ళందరికీ కూడా ఆ కళ్ళన్నీ కూడా రీప్లేస్ చేయడానికి కూడా ఆయన మంచి మహోన్నతంగా సుధారంగా ఆయన ఏర్పాటు చేసి ఐ బ్యాంక్ను కూడా ఏర్పాటు చేశారు. అలాగే వరదలో వచ్చి కొట్టుకుపోయినప్పుడు కానివ్వండి, భూకంపాల సమయంలో కానివ్వండి, లేకపోతే కరోనా సమయంలో కాని కానివ్వండి, ఆయన యొక్క చేసిన దానాల గురించి మనం వివరించలేనన్ని దానాలు ఉంటాయి. కరోనాలో ఎక్కడ కూడా ఆక్సిజన్ సిలిండర్లు దొరక్కపోతే వారి యొక్క ట్రస్ట్ నుంచి అన్ని ప్రాంతాలకు కూడా ఆక్సిజన్ సిలిండర్లు కూడా పంపించినటువంటి ఘనత మన చిరంజీవి గారు. వారి బాటలోనే వారి తనయుడు రామ్ చరణ్ కూడా పనిచేస్తున్నారు. సో మనందరికీ ఆదర్శప్రాయణీయుడు మన చిరంజీవి గారు. వారి జన్మదినాన్ని మన యొక్క మెగా అభిమానులు, జన సైనికులు, జనసేన నాయకులు అందరి సమక్షంలో చేసుకోవడం చాలా సంతోషంగా ఉంది. వారికి ఈ సందర్భంగా రాజానగరం నియోజకవర్గ ప్రజలందరి తరఫున చిరంజీవి గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.